ఎన్నోసార్లు ఎన్నో ప్రార్థనలు చేస్తుంటాం, but almost all of us, I think, have some memories of unanswered prayers. కొన్ని మన స్ట్రగుల్స్ కదా, ఏంటి దేవుడు ఇంకా జవాబు ఇవ్వట్లేదని. మనందరికి ఎంకరేజింగ్గా మన హార్ట్స్ని లిఫ్ట్ అప్ చేయడానికి ఒక బ్యూటిఫుల్ పాట ఉంది. దీన్ని మన హృదయాల్లోకి సింక్ అవనిద్దాము. ఇంత గొప్ప దేవుడు ఉన్నాడు, సజీవుడైన దేవుడు, తప్పకుండా మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. ఆయన సమయం, ఆయన జవాబు పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మనలో ఏ పని చేసుకుంటున్నాడు, అవతలలో ఏ పని చేసుకుంటున్నాడు కదా. సో ఈ పాటతో మనం ఎంకరేజ్ అయ్యి దేవుని మీద మన విశ్వాసం బలపడాలి. అట్లా మనం వర్షిప్లోకి వెళ్దాం. ఇది లాస్ట్ పాట, నిజముగా మొరపెట్టిన.
నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా? పరలోక తండ్రి నడిగినా మంచి ఈయకుండునా? పరలోక తండ్రి నడిగినా మంచి ఈయకుండునా? కరములెత్తి ప్రార్థించిన దీవెనలు కురియకుండునా? కరములెత్తి ప్రార్థించిన దీవెనలు కురియకుండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? సృష్టికర్త అయిన ప్రభువుకు మన అక్కర తెలియకుండునా? సృష్టికర్త అయిన ప్రభువుకు మన అక్కర తెలియకుండునా? సరి అయిన సమయానికి దయచేయక ఊరకుండునా? సరి అయిన సమయానికి దయచేయక ఊరకుండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? మొరపెట్టినా దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? సర్వశక్తుడైన ప్రభువుకు సాధ్యము కానిది ఉండునా? సర్వశక్తుడైన ప్రభువుకు సాధ్యము కానిది ఉండునా? తన మహిమను కనపరచుటకు దయచేయక ఊరకుండునా? తన మహిమను కనపరచుటకు దయచేయక ఊరకుండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? జీవము గల దేవుడు మౌనముగా ఉండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? తన పిల్లలకాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా?